వివిధ రూపాలలో ఉన్న గణపతి యొక్క విశిష్టతలను మనం తెలుసుకుందాము. బాలగణపతి అరుణవర్ణంతో వెలుగొందుతూ ఉంటాడు. బుద్ధి, వివేకం, జ్ఞానం ప్రసాదిస్తాడు. బాలగణపతి ఉపాసనతో పిల్లలకు ఉత్సాహం, చదువుపై ఆసక్తి పెరుగుతాయి. తరుణ గణపతి మధ్యాహ్నపు సూర్యుడి వర్ణం కలిగి ఉంటాడు. భక్తులకు కార్యోన్ముఖులను కాగల పట్టుదలను, దీక్షను ప్రసాదిస్తాడు. భక్త గణపతి శరత్కాల చంద్రుని వలె తెల్లని రూపంతో చల్లని వెన్నెలతో ప్రకాశిస్తూ ఉంటాడు. తనను కొలిచిన వారి హృదయంలో భక్తి ప్రవృత్తులను ద్విగుణీకృతం చేస్తాడు. మానసిక ప్రశాంతతను కలుగజేస్తాడు. వీరగణపతి కుంకుమ వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటాడు. భక్తులకు ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. శత్రువులను ఎదిరించే శక్తినిస్తాడు. శక్తి గణపతి సాయం సంధ్యలో సూర్యుడు ఉండే రంగులో ఉంటాడు. తన భక్తులను సర్వశక్తి సంపన్నులుగా తీర్చిదిద్దుతాడు. ధ్వజ గణపతి పున్నమి చంద్రునిలా తెల్లని వర్ణములు కలిగి ఉంటాడు. మేధస్సును పెంచి విద్యాబుద్ధులు ప్రసాదిస్తాడు. విద్యార్థులు ఈ గణపతిని పూజిస్తే తెలివితేటలు వృద్ధి చెందుతాయి. సిద్ధి గణపతి బంగారు వర్ణంలో దర్శనమిస్తాడు. సకల కార్యాలలోనూ విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఉచ్చిష్ట గణపతి ఇది సర్వోన్నతమైన గణపతి స్వరూపంగా చెప్తారు. ఈ వినాయకుడు నలుపు రంగులో ఉంటాడు. ఉచ్చిష్ట గణపతిని అర్చించడం వల్ల ధన ధాన్య వృద్ధి, ఆరోగ్యము, సుఖశాంతులు లభిస్తాయి. విఘ్న గణపతి 8 భుజాలతో దర్శనమిస్తాడు. త్రిమూర్తి స్వరూపుడియన విఘ్నాలను దాటిస్తాడు. భయంకరమైన ప్రమాదాలు, ఆటంకాలు ఎదురవ్వకుండా విజయాలను ప్రసాదిస్తాడు. క్షిప్ర గణపతి ఈయన బోలా వినాయకుడు. అతి శీఘ్రంగా స్పందించి భక్తకోటిని కరుణిస్తాడు. క్షిప్ర గణపతి చాలా కాలంగా తీరని కోరికలను తీర్చి సంతోషం కలిగిస్తాడు. హేరంబ గణపతి విలక్షణమైన మంత్రమూర్తి. పంచముఖుడై 4 తలలు 4 దిక్కులను చూస్తుండగా వాటిపైన 5వ తల కలిగి ఉంటాడు. తనను నమ్మిన వారిని కాపాడుతూ ఉంటాడు. లక్ష్మీ గణపతి. లక్ష్మీ గణపతికి 2 తోడలపైన శ్రీదేవి, భూదేవి కూర్చుని ఉంటారు. ఈ గణపతి భక్తులకు ధన సంపదను కలిగిస్తాడు. శ్రీ మహాగణపతి ఈయన సమగ్రమూర్తి. ఇప్పుడు మనం చూసే రూపం మహాగణపతిదే. ఈ వినాయకుడిని ప్రార్థిస్తే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విజయ గణపతి కుంకుమ వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటాడు. సర్వకార్యాలలోనూ సాఫల్యతనిస్తాడు. నృత్య గణపతి. ఈ గణపతిని తాండవ గణపతి అని కూడా అంటారు. పసిబాలుడి రూపంలో ఆనంద తాండవం చేస్తుంటాడు. ఈయన మోక్ష స్వరూపుడు. కొలిచిన వారికి సంతృప్తిని, మనశ్శాంతిని ఇస్తాడు. ఊర్ధ్వ గణపతి పసుపు పచ్చని శరీర ఛాయ కలిగి ఉంటాడు. ఎడమతోడపై లక్ష్మీదేవి కూర్చుని ఉంటుంది. తనను నమ్ముకున్న భక్తులకు పాప విమోచన చేస్తాడు. ఏకాక్షర గణపతి. ఏకాక్షర గణపతి భక్తుల చింత, శోకము, అజ్ఞానము పోగొడతాడు. ప్రశాంతతను, సంతోషాన్ని కలిగిస్తాడు. త్రయక్షర గణపతి విఘ్నాలు తొలగించి సర్వసిద్ధిత్వం కలిగించి అజ్ఞాన విముక్తులను చేస్తాడు. వరగణపతి ఈయన సులభ ప్రసన్నుడు. కోరిన వరాలన్నీ తక్షణమే ప్రసాదిస్తాడు.
క్షిప్రప్రసాద గణపతి. ఈ గణపతి కీర్తి ప్రతిష్టలు, పదవులు, సత్కారాలు అందజేస్తాడు. హరిద్ర గణపతి పసుపు రంగులో దర్శనమిస్తాడు. వివాహాది శుభకార్యాలలో తొలుత హరిద్రా గణపతిని పూజిస్తారు. ఈ దైవం విఘ్న నివారకుడు. సృష్టి గణపతి దైనందిన కార్యక్రమాలు, సృష్టి కార్యాలు నిరాటకంగా జరిగేలా అనుగ్రహించే దేవుడు సృష్టి గణపతి. ఏకదంత గణపతి ఆసురీ ప్రవృత్తులను, భయాల్ని తొలగించి ఈ గణపతి ఏకదంతుడు. భక్తులకు సమయజ్ఞతను ఇస్తాడు. వ్యాసుడు భారతం చెబుతుండగా ఘంటం విరిగిపోతే తన దంతాన్ని పెకలించి దానితో రాతను కొనసాగించాడట గణపతి. అలా ఏకదంతుడయ్యాడని పురాణ కథనం. ఉద్దండ గణపతి దుష్టశక్తులను, శత్రువులను ఎదుర్కొనే సాహస సామర్థ్యాలను అనుగ్రహిస్తాడు ఉద్దండ గణపతి. రుణ విమోచన గణపతి సకల రుణాల నుంచి విముక్తిని ప్రసాదిస్తాడు ఈ స్వామి. ద్విముఖ గణపతి రెండు ముఖాలు కుడి ఎడమలకు తిరిగి ఉన్న ఈ గణపతి విశేషమైన సంపదలను ప్రసాదిస్తాడు. డుండి గణపతి కాశీ విశ్వనాథుడి సన్నిధిలో ఉండే ఈ ప్రమథ గణనాథుడు భక్తులకు శుభాలను, సౌఖ్యాలను అనుగ్రహిస్తాడు. త్రిముఖ గణపతి అకార, ఉకార, మకారాల స్వరూపంగా కుడి ఎడమలకు రెండు ముఖాలు, మధ్యనము ముఖ్య శిరస్సుతో త్రిముఖ గణపతి కనిపిస్తాడు. కరుణ, జాలితో దీనులను, నిస్సహాయులను కరుణిస్తూ ఉంటాడు. సింహ గణపతి భక్తులను ధైర్యవంతులుగా చేసి ఆత్మవిశ్వాసంతో వారిని ముందుకు నడిపిస్తాడు సింహ గణపతి. దుర్గ గణపతి సకల పాపాలను దూరం చేసి ఉపాసకులను ఈ దుర్గ గణపతి కంటికి రెప్పలా కాపాడుతాడు. యోగ గణపతి ఈ గణపతి యోగమూర్తి, మూలాధార స్థితుడైన జప తప ధ్యాన తత్పరుడు. బ్రహ్మజ్ఞానానికి యోగ గణపతి ప్రతీక, ఆయురారోగ్య ప్రదాత. సంకటహర గణపతి భక్తుల సంకటాలన్నీ హరించే కరుణమూర్తి ఈయన. సంతోషం, ఆనందంతో జీవితాలలో వెలుగులు నింపే వాత్సల్యమూర్తి సంకటహర గణపతి.